కానీ నీలో క్రియలు లేవు. నీలో క్రియలు లేకపోతే నువ్వు చచ్చిపోయిన వాడవు. నీలో దేవుడి క్రియలు లేకపోతే నువ్వు చచ్చిపోయిన వాడవే. నీలో విశ్వాసం ఉంది, మందిరానికి వస్తున్నావు. ఎలా వస్తున్నావు? మృతుడుగా వస్తున్నావు మందిరానికి. చచ్చిపోయిన వారిగా వస్తున్నావు నువ్వు మందిరానికి. నీలో క్రియలు లేవు, క్రియలు లేవు నీలో. విశ్వాసం ఉంది, మందిరానికి వస్తున్నాం, పాటలు పాడుతున్నాం, దేవుని వాక్యం వింటున్నాం, కానీ మనలో క్రియ లేదు. క్రియ లేకపోతే నువ్వు ఏమైపోయావు? ఏమైపోయారమ్మా? చచ్చిపోయారు. మరి మీరు చచ్చిపోయారా, బతుకున్నారా? విశ్వాసంలో కాదు, చేసే పనుల్లో. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లాడు, దేవుని సంఘంగా 5 నిమిషాల్లో నా అయ్యగారికి అప్పగిస్తున్నాను.